Hi, this is Priya. Welcome to TODAY 9 NEWS. కెవిపిఎస్ మరియు దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బుట్టాయిగూడెం అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ఎస్ అంబేద్కర్ పై పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి అని కెవిపిఎస్ దళిత ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అమిత్ షా వ్యాఖ్యలను ఖండిస్తూ శుక్రవారం స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం జరిగింది.
ఈ సందర్భంగా కేవీపీఎస్ నాయకులు ఏ ఫ్రాన్సిస్ మాట్లాడుతూ, కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అత్యంత దారుణమైనవి. ఈ వ్యాఖ్యలు అంబేద్కర్ను అవమానించే భారతదేశంలో 100కి 85%గా ఉన్న దళిత బహుజనులను కించపరచడమేనని అన్నారు. పార్లమెంట్ సాక్షిగా బహిరంగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించడం అంటే పార్లమెంటుని, రాజ్యాంగాన్ని అవమానించడమేనన్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి ఎన్నికైన వ్యక్తి రాజ్యాంగ నిర్మాతని కించపరచడం అత్యంత దుర్మార్గమన్నారు. ఈ ఘటనను దేశ ప్రజలందరూ ఖండించాలి అని కోరారు. సామాజిక అసమానతలపై అలుపెరగని పోరాటం చేసిన గొప్ప ఉత్తమ దేశభక్తుడు, మహోన్నతమైన వ్యక్తి అంబేద్కర్ అని కొనియాడారు. సామాజిక న్యాయాన్ని, సమానత్వాన్ని దెబ్బతీస్తూ, మనధర్మాన్ని ముందుకు తీస్తూ ప్రజల భవిష్యత్తును నాశనం చేస్తున్నారని మండిపడ్డారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను తక్షణమే పదవి నుండి బర్తరఫ్ చేయాలి అని డిమాండ్ చేశారు. ఈ ఉద్యమం ఆగదని నాయకులు హెచ్చరించారు. కార్యక్రమంలో సీనియర్ దళిత నాయకులు టి రాజు, శివప్రసాద్, రఘు, వేణు, కె రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షా వ్యాఖ్యలు కనపడుతున్నాయి. ఇమీడియట్గా అమిత్ షా కేంద్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని, అలాగే ఆయన వెంటనే తొలగించాలని, భారత ప్రజలకి క్షమాపణ చెప్పాలని. ఈ రోజున దేవుడు దేవుడు అంటున్నాడు. మా దేవుడు భారతదేశంలో అంబేద్కర్. అంబేద్కర్ నిర్మించినటువంటి ఈ యొక్క గుళ్ళో మీరున్నారు. అంబేద్కర్ భారత పార్లమెంట్ నిర్మించారు. అంబేద్కర్ నుంచి గుళ్ళో మీరుండి ఈ రోజున అంబేద్కర్ని అవమానించడం చాలా బాధాకరం. అంబేద్కర్ మా దేవుడు. ఇమీడియట్గా పార్లమెంటు పదవికి రాజీనామా చేయాలి. ఆ అమిత్ గారు అవమానించినటువంటి కేంద్ర మంత్రి అమిత్ షాని ఈ రోజున పదవి నుంచి తొలగించాలి. దీన్ని అమిత్ షా వ్యాఖ్యల్ని ఖండించకపోగా ప్రధానమంత్రి గారు ఆయన్ని ఇంకా సపోర్ట్ చేస్తున్నాడు. మన ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూడా సపోర్ట్ చేస్తున్నాడు. ఇది చాలా బాధాకరం. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగ నిర్మాతని ఈరోజు ఆ రకంగా అవమానిస్తున్నది చాలా బాధాకరం. అంచేత దేశవ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, అన్ని ప్రజలు, అన్ని ప్రాంతాల్లోని, అన్ని జిల్లాల్లోని, అన్ని పట్టణాలు, అన్ని రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా కదలాలని, అమిత్ షా వ్యాఖ్యల్ని తప్పు అని చెప్పి ఈరోజున ఖండిస్తూ ఆయన మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేసినంత వరకు, భారత ప్రజలకి క్షమాపణ చెప్పినంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలోకి వచ్చి ఈ యొక్క ఆర్ఎస్ఎస్ దుర్మార్గాల్ని, బీజేపీ దుర్మార్గాల్ని ఎండగట్టి ప్రజలందరూ కూడా ఐక్యమవ్వాలని దళిత ప్రజా సంఘాలకి మేము తెలియజేస్తున్నాం. అమిత్ షాని వెంటనే పదవి